భట్టి గారు ఏమన్నారు? మీరేం చేశారు, ఏం చేశారు, ఏం చేశారన్నారు. ఏం చేశానో చెప్తా వినండిక. ఏం చేసినాం అధ్యక్ష? ఈ రాష్ట్ర రైతాంగానికి కేసీఆర్ గారి హయాంలో నాలుగు లక్షల ఎనిమిది వేల తొమ్మిది వందల రెండు కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర రైతాంగానికి ఇచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం. రైతు రైతు బంధుకు రైతు బంధు కింద డెబ్బై మూడు వేల నూట అరవై రెండు కోట్ల రూపాయలు ఇచ్చాం. రైతు బీమా కింద ఐదు వేల నాలుగు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు ఇచ్చాం. లోన్ వేవర్ కింద ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఇచ్చాం. పవర్ సబ్సిడీ కింద అరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఇచ్చాం. ఇరిగేషన్ రంగంలో రెండు లక్షల ముప్పై ఏడు వేల కోట్లు ఖర్చు పెట్టాం. ఈ రాష్ట్ర రైతాంగం మేలు కోసం నాలుగు లక్షల ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర రైతుల కోసం బీఆర్ఎస్ ప్రభుత్వం ఖర్చు పెట్టింది అధ్యక్ష. దాని ఫలితమే దాని ఫలితమే బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఎంతో అద్భుతంగా మేలు జరిగింది. ఇవాళ ఎట్లా జరిగింది? పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో ఆనాడు మేము ప్రభుత్వం చేపట్టినాడు అరవై ఎనిమిది లక్షల టన్నుల ఉత్పత్తి ఉంటే కోటి అరవై ఎనిమిది లక్షల టన్నులకు వరి ఉత్పత్తి పెరిగిందంటే మా ప్రభుత్వం రైతులకు చేసిన మేలు వల్ల. సాగు విస్తీర్ణం కోటి ముప్పై ఒక్క లక్షల ఎకరాల నుంచి రెండు కోట్ల ఇరవై రెండు లక్షల ఎకరాలకు అరవై ఎనిమిది శాతం పెరుగుదలతో సాగు విస్తీర్ణం పెంచి మేము చూపించాం. ఇప్పుడు ఎందుకంటే అధ్యక్ష ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఈ ఇప్పుడు మీకు అంత ఇష్టం లేకపోతే ఓఆర్ఆర్ టెండర్ క్యాన్సిల్ చేయండి, we appreciate, tender cancel చేయండి.
కంక్లూడ్ చేయండి. హరీష్ రావు గారు, హరీష్ రావు గారు, హరీష్ రావు గారు, హరీష్ రావు గారు.
ఆర్బీఐ లెక్క చెప్తా, మీ లెక్క చెప్తా. ఇప్పుడు మీ లెక్కలో ఉన్నా మీ లెక్కలో ఉన్నా ఇప్పుడు మీ లెక్కలో మీ బండారం బయట పెట్టినా కదా. భట్టి గారు చేసిన అప్పు పదిహేను వేలు మా ఖాతాలో కలిపిండు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి వచ్చిన డెబ్బై రెండు వేలు మా ఖాతాలో కలిపినవు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మనకు కార్పొరేషన్ల ద్వారా ఉన్న పదకొండు వేలు మా ఖాతాలో కలిపి లక్ష కోట్లు బీఆర్ఎస్ కు సంబంధం లేని అప్పును బీఆర్ఎస్ ఖాతాలో వేసింది. అయితే ఇప్పుడు కుల్లం కుల్లా చెప్పినా నువ్వు ఒప్పుకున్నావు. లక్ష కోట్లు మీ మాకు బీఆర్ఎస్ ప్రభుత్వంలో చెయ్యని దాన్ని కూడా మా ఖాతాలో వేసినా ఒప్పుకున్నావు, ధన్యవాదాలు. ఇక రెండవది రెండవది ఇందులో ఇంకొక రెండు ఉన్నాయి అధ్యక్ష. గవర్నమెంట్ గ్యారంటీ ఇవ్వలేదు, గవర్నమెంట్ కట్టవలసిన అవసరము లేదు. అది ఎంత అంటే యాభై తొమ్మిది వేలు. గవర్నమెంట్ గ్యారంటీ ఇచ్చింది, గవర్నమెంట్ కట్టవలసిన అవసరం లేనిది తొంభై ఐదు వేల కోట్లు. ఈ రెండు కలిపితే ఎంతంటే అధ్యక్ష, గవర్నమెంట్ రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి కట్టవలసినటువంటి అవసరం లేని డబ్బు ఒక లక్ష యాభై నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు కోట్లు. అంటే మొత్తంగా అధ్యక్ష, శ్వేతపత్రంలో మీరు చూపించిన ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల ఏడు వందల యాభై ఏడు కోట్ల నుంచి మేము తీసుకోని అప్పు తొంభై తొమ్మిది వేల మూడు వందల ఎనభై ఐదు, ప్రభుత్వం కట్టవలసిన అవసరం లేని అప్పు లక్ష యాభై నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు కోట్లు తీసేస్తే బీఆర్ఎస్ ప్రభుత్వం అచ్చంగా చేసిన అప్పు ఎంత అంటే నాలుగు లక్షల పదిహేడు వేల కోట్లు మాత్రమే. ఈ నాలుగు లక్షల పదిహేడు వేల కోట్లలో కూడా కరోనా సమయంలో ఇందాక నేను చెప్పిన ఉదయ్ స్కీము కానీ, రాష్ట్రానికి రావాల్సిన గ్రాంట్స్ కానీ, కరోనా సమయంలో తీసుకున్న ముప్పై తొమ్మిది వేలు కూడా ఇలా ఉన్నాయి. ముప్పై తొమ్మిది వేలు కరోనా ప్రత్యేక పరిస్థితుల్లో తీసుకున్న అప్పు కూడా కలిపి పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో తీసుకున్న అప్పు కేవలం నాలుగు లక్షల పదిహేడు వేలు మాత్రమే. కానీ మీరు మొదటి సంవత్సరమే లక్ష ఇరవై ఏడు వేలు చేసిండ్రు. మేము పదేళ్లలో నాలుగు లక్షల పదిహేడు వేలు చేస్తాం.
Trying to mislead the house. That's not correct, sir.
మొత్తంగా ఈ రోజు తర్వాత ఈ సభ ద్వారా రాష్ట్ర ప్రజలకు, గౌరవ మంత్రి గారికి నేను చెప్పేది, బీఆర్ఎస్ పదేళ్ల హయాములో చేసిన అప్పు కేవలం నాలుగు లక్షల పదిహేడు వేల కోట్లు మాత్రమే. ఇందులో ఏదైనా తప్పుంటే ఈ సభలోనే మంత్రి గారిని క్లారిఫై చేయమనండి. ఈ రోజు తర్వాత ఎవరన్నా ఏడు లక్షల కోట్లంటే మేము కోర్టుకు వెళ్తాం, లీగల్ నోటీస్ ఇస్తాం, సభలో ప్రివిలేజ్ మోషన్ ఇస్తాం. పదేళ్ల బీఆర్ఎస్ హయాం అప్పు నాలుగు లక్షల పదిహేడు వేలు మాత్రమే.